ఫ్రెండ్స్ అందరికీ welcome back to my YouTube channel. My name is Pushpa. My channel name is Pushpa creative. ఈరోజు వీడియో వచ్చేసి అయితే గవర్నమెంట్ నుంచి ఒక కొత్త స్కీమ్ అయితే వచ్చింది కదా, దాని గురించి అయితే డీటెయిల్స్ అన్నమాట. వీడియో చూసే వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రాజీవ్ యువ వికాసం అనే ఒక పథకం ఇచ్చారు కదా మనకి, అది ఎవరెవరికి ఎలిజిబుల్, ఎవరికి అర్హత ఉన్నది అయితే చెప్తానన్నమాట. ఈ పథకానికి అయితే మనం ఈ పథకానికి సంబంధించింది అయితే 70 రకాల మనకైతే ఆప్షన్స్ అనేవి ఇచ్చారన్నమాట. అంటే 70 రకాల ఆప్షన్స్ అనేది మనకు వెబ్సైట్లో పెట్టారు. దేనికి దేనికి అప్లై చేసుకోవాలనేది మనం అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ అప్లికేషన్ డేట్ అయితే మార్చి 14 నుంచి వెళ్ళి, మార్చి 17 నుంచి వెళ్ళి ఏప్రిల్ 5 వరకు అయితే మనకు అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. దీనికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకి ఇది ఎవరెవరికి అంటే ఏ కులాలకి ఏ క్యాస్ట్ వాళ్ళకంటే SC, BC, ST, minority, Christians వాళ్ళకైతే ఇది అందరికీ ఉపయోగపడుతుంది. మనం చదువుకున్న వాళ్ళైతే చదువుకున్న వాటి గురించి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసి పెట్టాలన్నమాట. అండ్ మనకి దీనికి ఏమేమి అవసరం అనేది నేను చెప్తానన్నమాట. ఫస్ట్ మన Aadhaar card, ration card, PAN card, caste, income, ఇంకా మన ఫుడ్ సెక్యూరిటీ కార్డు అదన్నమాట. పాన్ కార్డును ఆధార్ కార్డు అయితే కంపల్సరీ. చదువుకున్న వాళ్ళు మన క్యాస్ట్ అనేది ఉండాలి కాబట్టి క్యాస్ట్ ఇన్కమ్ మనం ప్రజెంట్ మనం అంటే ఒక 2-3 నెలల కింద తీసుకున్నదైనా కొత్తగా తీసుకున్నదైనా కానీ అండ్ క్యాస్ట్ ఇన్కమ్ అనేది అయితే ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ పేరు మీద అయితే తీసుకొని ఉండాలన్నమాట. ఇప్పుడు సపోజ్ నేను అప్లై చేసుకున్నాను అనుకోండి, నా పేరు మీదనే క్యాస్ట్ ఇన్కమ్ అనేది అయితే ఉండాలన్నమాట. క్యాస్ట్ అంటే అందరికీ ఒకేలా ఉంటుంది, క్యాస్ట్ ఉంటుంది కాబట్టి ఓకే. ఇన్కమ్ అనేది కూడా మనకి ఆదాయం ఎంత ఉంది అనేది దాని మీదకి వెళ్ళి మనకు అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఆ క్వశ్చన్ అడుగుతారన్నమాట. అంటే మన ఇన్కమ్ తోని మనం మళ్ళీ లోన్ తీసుకున్న దానికి మిగిలిన డబ్బులు కట్టాలి కదా, అందుకోసం అన్నమాట. ఇంకోటి మన అకౌంట్ బుక్ కూడా డీటెయిల్స్ అనేవి పెట్టాలన్నమాట. మనం చదువుకున్న వాళ్ళైతే చదువుకునే సర్టిఫికెట్ల గురించి కూడా అందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్లు అయితే మనకైతే ICICI bank, KDCC bank, Telangana Grameena bank, ఇంకా యూనియన్ బ్యాంకు, వీటిలో మాత్రం అకౌంట్ ఉండాలి కంపల్సరీగా. అంటే మనకి ఏది అవైలబుల్గా దగ్గర ఉందో. ఇంకోటి వికలాంగులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వికలాంగులు అయితే వికలాంగులు ఎస్ అని నువ్వు అని అట్లా పెట్టాలన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే 1,50,000, 3 లక్షలు, 2 లక్షలు, 4 లక్షలు అనేది ఉన్నది కదా. మనం 4 లక్షలు తీసుకుంటే 2,40,000 అనేది మనం వాళ్ళు మనకు లోన్ ఇస్తా వాళ్ళు సబ్సిడీ ఇస్తారన్నమాట. మిగిలిన 1,60,000 అనేది మనమే కట్టాలన్నమాట. అందుకే మనం మిగిలిన కట్టడానికి మనకు ఇన్కమ్ సోర్స్ని బట్టి మనకు వాళ్ళు అప్లికేషన్ దాన్ని అప్లికేషన్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇంకోటి, ఓకే, ఇన్ కేస్ 3 లక్షలు తీసుకున్నాం అనుకోండి, 1,20,000, 1,80,000 మనం మళ్ళీ కట్టాలన్నమాట. ఈ పథకానికి ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోవచ్చు. అంటే ఇంటికి ఒక రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఇంట్లో ఒక్క రేషన్ కార్డుకి సంబంధించిన ఇంట్లో ఒక రేషన్ కార్డు ఉంటే ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అది ఇంకొకరికి మళ్ళీ వేరే ఒకరికి అప్లై చేసుకోవడానికి వీల్లేదు. ఒక రేషన్ కార్డు ఉంటే అప్లై చేసుకుంటే ఇంట్లో ఒకరు చేసుకుంటే అప్లై చేసుకునే వాళ్ళ పేరు మీదనే క్యాస్ట్ ఇన్కమ్ అనేది అయితే ఉండాలన్నమాట. క్యాస్ట్ ఇన్కమ్ ఇప్పుడు నేను చేసుకున్నాను, నా పేరు మీదనే క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి. ఒకవేళ మా అన్నయ్యనో మా చెల్లెనో ఎవరైనా చేసుకున్నారనుకోండి, మా అన్నయ్య అప్లై చేసుకుంటే మా అన్నయ్య పేరు మీదనే క్యాస్ట్ ఇన్కమ్ ఉండి వాళ్ళు అప్లై చేసుకునేది దేనికి సంబంధించింది మనం అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నామో అదే ఖచ్చితంగా అనేది అందులో మెన్షన్ అనేది చేయాలన్నమాట. అంటే మనకు అందులో 70 రకాల ఆప్షన్స్ అనేది ఇచ్చారన్నమాట. అంటే ఒక షాపులు కానీ బిజినెస్లు కానీ ఇంకేదైనా పెట్టుకోవడానికి పిండి గిర్ని, టీ షాపు, షాపులకు సంబంధించిన శారీ బిజినెస్లు కావచ్చు, ఇంకా వేరే ఏదైనా 70 రకాలంటే మనం అందులో ఏది ఇష్టమైతే అది పెట్టుకొని మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా అక్కడ మెన్షన్ చేయాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే పెళ్ళైన వాళ్ళు ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వాళ్ళకి సర్నేమ్ అనేది ఖచ్చితంగా ఇక్కడికి చేంజ్ అయి ఉండాలి. మళ్ళీ వాళ్ళకి రేషన్ కార్డు అనేది కూడా ఉండాలి. చాలామందికి రేషన్ కార్డు పెళ్ళైన వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళకి రేషన్ కార్డులో అయితే వాళ్ళ పేరు లేదు కాబట్టి వాళ్ళైతే చేసుకోరాదు.
ఇంకా చికెన్, ఇంకా చికెన్, ఇంకా చికెన్.
రేషన్ కార్డు ఒకవేళ పెళ్ళైన వాళ్ళకు రేషన్ కార్డు అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కూడా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా అప్లై చేసుకుందాం అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా క్యాస్ట్ ఇన్కమ్ అనేది అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా అది తీసుకుంటేనే, అప్లై చేసుకుంటేనే అక్కడ మనకు అప్లికేషన్ తీసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. అండ్ అందరికీ అంటే ఒక విలేజ్లో ఒక 1000, 2000, 3000 మంది అప్లై చేసుకున్నారనుకోండి, అలా అందరికీ వస్తాయని కాదు, కొందరికి మాత్రమే వస్తాయి.
Mommy go, daddy go,
అది ఎవరికి రావాలని ఉంటే వాళ్ళే, గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ కాబట్టి అవి ఎవరికి వస్తుంది ఎవరికి రానేది మనమైతే చెప్పలేము.
daddy go, daddy go, daddy go, mommy go, baby go, Tinaki go,
కాకపోతే అప్లై చేసుకుంటే మాత్రం అందరూ చేసుకోండి. ఎందుకంటే ఇది మనం payment పెట్టి చేసుకునేది కాదు కదా. ఎవరి మనం ఫోన్లో అయినా సిస్టంలో అయినా మనం ఓన్గా మనం అనేది వెబ్సైట్లో మనం application చేసుకోవచ్చు అన్నమాట.
bedaka bedama, bedaka ego.
అండ్ ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పాన్ కార్డ్ అనేది ఉండాలి. పాన్ కార్డ్ అనేది చాలా మ్యాండేటరీగా మెన్షన్ చేసిర్రు. పాన్ కార్డు ఉంటేనే అప్లికేషన్ చేసుకోవస్తుంది, లేదంటే చేసుకోరాదండి. అండ్ ఎవరైనా వికలాంగులు ఉంటే, వికలాంగులు చేతో లేకుంటే కాళ్ళకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉంటే వికలాంగులకు సంబంధించింది స్టడీ చేసిన వాళ్ళైతే స్టడీ గురించి డీటెయిల్స్ కంపల్సరీగా ఉండాలన్నమాట. అండ్ మన ఫోటో కూడా స్కాన్ చేసుకుంటుంది. మన అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఫోటో స్కాన్ కంపల్సరీ, ఇది మాత్రం ఖచ్చితంగా మ్యాండేటరీ. ఫోటో ఉంటేనే అప్లై చేయొచ్చు అన్నమాట.
వికలాంగులకు సంబంధించిన వాళ్ళైతే హ్యాండిక్యాప్డ్ అనుకోండి, హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి అప్లై చేసుకునేటప్పుడు, అందులో అడుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం అప్లై చేసుకున్నాక ఇవన్నిటివి ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే పథకానికి సంబంధించినవి జూన్ 2 రోజు అయితే రిలీజ్ చేస్తారన్నమాట. అప్పుడు ఎవరెవరి పేరు వస్తుంది, ఎవరెవరికి ఇవి వస్తాయి అప్లై చేసుకున్న వాటికి. అంటే మనం అందులో 70 రకాల ఆప్షన్స్ ఇచ్చారు కాబట్టి ఆన్లైన్ సెంటర్ అన్న, మీ ఆన్లైన్ సెంటర్ అన్న, జిరాక్స్ సెంటర్ అన్న, లేకుంటే ఇంకేదైనా షాప్ అన్నా, మనం ఏమన్నా అన్ని ఎవరికి నచ్చిన వాళ్ళు బిజినెస్ పెట్టుకోవడానికైతే ఈ ప్రభుత్వం అనేది మనకు ఒక మంచి అవకాశం ఇచ్చిందన్నమాట. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. అందరూ ఉపయోగించుకోవాలి ఖచ్చితంగా. మన లేడీస్కి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. అండ్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ జాబ్ వస్తే ఇది రాదు కావచ్చు, ఇది పోతుంది కావచ్చు అనుకుంటారు కదా, అలాంటిది ఏమీ లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అది ఎవరికి వస్తుంది అనేది అయితే మనమైతే ఎవరం చెప్పలేము. అది government scem కాబట్టి చాలామంది అప్లై చేసుకుంటారు. ఎవరికి వస్తుంది అనేది మనమైతే తెలీదు. ఖచ్చితంగా అప్లై మాత్రం అందరూ చేసుకోండి. ఎందుకంటే ఇది ఎలాంటి మనం పేమెంట్ కట్టి అప్లై చేసుకునేది కాదు, మనమే ఈజీగా ఆన్లైన్లో 5 నిమిషాలలో అప్లై చేసుకోవచ్చు. ఫోన్లో నెట్ ఉంటే సరిపోతుంది. గూగుల్లో OBBMMS అని వెబ్సైట్ ఆన్ చేసి అందులో ఫస్ట్ వచ్చిన లింక్ని మనం అప్లై చేసుకుంటే చాలా ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏదైనా ఇన్ఫర్మేషన్ నేను మాట్లాడిన చెప్పిన కదా, ఏదైనా తప్పు ఉంటే నన్ను అయితే క్షమించండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇది ఇతరులకు షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.